పాపం ఇవాళ మా అమ్మాయిని ప్రయోగం చేపిస్తున్నాను అనమాట. ప్రయోగానికి బలయ్యే బలిజీవి రెడీగా ఉంది. సో ఎలా
గోరుచిక్కుడుకాయ చింతపండు పచ్చడి చేయడం అనేది సర్వసాధారణంగా అందరూ కూడా చేస్తూ ఉంటారు. చిన్న వీడియో, చిట్టి వీడియో, ముద్దైన వీడియో.
వాళ్ళకి పచ్చడి చేయిస్తా.
అమ్మాయి 10 నిమిషాలు పులికేస్తుంది, అమ్మాయితో చేయిస్తుంది.
రోటి పచ్చడి చేద్దాం అనుకున్నానండి. మా అమ్మాయి అన్నట్టుగానే అది పడుకుని పోయింది. So
Hi friends, welcome back to my channel. నేను మీ Anu hotha అండి. నేను ప్రతిరోజు నా ఛానల్లో వెరైటీ వెరైటీ అంటూ వెరైటీ చిన్న చిన్న వంటలు అయితే చేసి చూపిస్తూ ఉంటాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ అయితే చేసి మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ కనపడుతున్న ఈ పచ్చడి ఏంటో మీరు తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకే చూడాల్సిందే. చిన్న వీడియో, చిట్టి వీడియో, ముద్దైన video.
Welcome back to my channel. నేను మీ Anu hotha అండి. ఇవాళ అయితే నేను మీకు ఒక వెరైటీ పచ్చడిని అయితే చేసి చూపించబోతున్నాను. ఆ పచ్చడి ఏంటో వచ్చేయండి చూసేద్దాం. సో పాపం ఇవాళ మా అమ్మాయిని ప్రయోగం చేపిస్తున్నాను అనమాట. ప్రయోగానికి బలయ్యే బలిజీవి రెడీగా ఉంది. సో ఎలా ఉందో చేసిన తర్వాత తిని చెప్తుంది.
మామూలుగా ఇవాళ అయితే నేను చేసే పచ్చడి మామిడికాయ గోరు చిక్కుడుకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. సో ఈ మామిడికాయ గోరు చిక్కుడు పచ్చడి అయితే చాలా అరుదుగా చేస్తూ ఉంటారు. గోరు చిక్కుడుకాయ చింతపండు పచ్చడి చేయడం అనేది సర్వసాధారణంగా అందరూ కూడా చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూస్తాం. అతిగా ఏమీ అక్కర్లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే కావాలి. మామిడికాయ, గోరు చిక్కుడుకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు అండి. మీకు నచ్చితే ఇందులో కాస్త జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఓకేనా? రండి ఇప్పుడు మనం ప్రాసెస్కి వెళ్దాం.
గోరుచిక్కుడుకాయ పచ్చడి చేయడానికి ముందుగా ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి కడాయించుకొని అవన్నీ వేసేయమ్మ ముక్కలన్నీ. సో నీళ్ళు వేసి ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ ఇక్కడ కడిగి రెడీ చేసి ఉంచుకున్నటువంటి ఈ ముక్కలన్నీ వేస్తాం. వేసాయి పచ్చిమిర్చి అన్నీ వేసాయి. సో అన్నీ అందులో వేసి ఉడికించేస్తామండి మెత్తగా. సో ఇది రోటి పచ్చడి చేస్తే అబ్బా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉంటుంది. ఇవాళ మా అమ్మాయితో రోటి పచ్చడి చేయిస్తా.
అమ్మాయి 10 నిమిషాలు పులికేస్తుంది, అమ్మాయితో చేయిస్తుంది.
చూసారా, అందరు గరిటతో వంట చేస్తే మా అమ్మాయి చేతితో వంట చేస్తుంది.
స్పెషల్ కాలట్లే అంట అప్పుడు చూడండి, కాలం వరకు బాగానే ఉంటుంది.
అది స్పెషల్. సో ఉప్పు కూడా వేసేస్తున్నాను. వీటన్నిటిని మనము ముక్క ఉడికేదాకా ఉడికించుకున్నాక చల్లారి పెట్టాలి. అప్పుడు మిక్సీ పట్టేస్తే టేస్టీ టేస్టీ మామిడికాయ గోరు చిక్కుడుకాయ పచ్చడి రెడీ. సో ఉడికేదాకా వెయిట్ చేద్దాం.
కాలుతుందో పోవడానికి
సో ముక్కలు మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలండి. ఉడికిన వెంటనే కట్టేసుకుంటే
సరిపోతుంది అనమాట. సో మామిడికాయలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం.
రోటి పచ్చడి చేద్దాం అనుకున్నానండి. మా అమ్మాయి అన్నట్టుగానే అది పడుకుని పోయింది. సో ఇంకా రోటి పచ్చడి చేయలేదు, దాన్ని అయితే నేను మిక్సీ పట్టేసాను అనమాట. సో ముక్కలన్నీ వేసి మిక్సీలో కచ్చా పచ్చాగా అయితే దంచేసుకున్నాను. సో టేస్టీ టేస్టీ మామిడికాయ గోరుచిక్కుడుకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది అనమాట. సో నేను చేసిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.
మరిన్ని మంచి చిట్టి పొట్టి వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.
నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching friends. Bye.